యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు ధ్యాన వాక్యములోకి మరొక దినము దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు. మీకు నాకు మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరు బాగున్నారని మీరు బాగున్నారని బాగుండాలని ప్రార్థన చేస్తున్నాం. సరే, ఈరోజు మన ధ్యాన వాక్యం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, చాలా కాలము క్రింద చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇర్మియా కాలంలో ఇజ్రాయిలందరూ కూడా దేశమును విడిచిపెట్టి అరణ్యములను చాలా భయంకరమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిలో మరలా వారి పైన, వారి పట్ల, వారి మీద దేవుని ప్రేమను దేవుడు వెల్లడిపరిచాడు. ఎట్లనగా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఒకవేళ చాలా కాలమైనటువంటి అనే మాట, చాలా కాలము క్రిందట దేవుడు యిర్మీయాతో మాట్లాడినట్టు మరలా ఈ దినమందు దేవుడు నిన్ను మరలా ప్రేమించుచున్నాడు, మరలా ప్రేమించుచున్నాడు. ఎందుకనగా ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరికంటే కూడా, తండ్రి కంటే కూడా, తల్లి కంటే కూడా, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధుమిత్రాదులు, తోబుట్టువులు, భర్త, భార్య, బిడ్డలు అందరికంటే ఎక్కువగా ప్రేమించే ప్రేమ స్వరూపి, అగాపే ప్రేమతో నిన్ను ప్రేమించే ఆ దేవుడు ఈ ఉదయకాలం ముందు నిన్ను ప్రేమిస్తున్నాడు. తండ్రి ప్రేమను కోల్పోయినావా? తల్లి ప్రేమను కోల్పోయినావా?
భార్య భర్తల మధ్యలో సమాధానం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? ప్రేమ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? బిడ్డల మధ్యలో సమాధానం లేనటువంటి, ప్రేమ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? ఇరుగు పొరుగు వారు, బంధుమిత్రాదులు అందరూ నిన్ను విడిచిపెట్టారా? ఎవరు నాకు లేరా అని అనుకుంటున్నావా? ఎవరు నాకు లేరని నువ్వు అనుకుంటున్నావా? శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. విడువక నీ ఎడల కృప చూపించే దేవుడు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, భయపడద్దు, దిగులు పడద్దు, దుఃఖించొద్దు, కుమిలిపోవద్దు, ఎవరితో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో కృంగిపోవద్దు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమించేదానికే ఈ లోకానికి వచ్చాడు. జాన్ త్రీ సిక్స్టీన్ మీరు చదవండి, యోహాను సువార్త మూడు పదహారు చదవండి. ఎందుకంటే నీ జీవితానికి నీ జీవితాన్ని నా జీవితాన్ని, మనందరి జీవితాలను కట్టి ఆధ్యాత్మికమైనటువంటి పరలోకంలోకి మమ్మల్ని మనల్ని తీసుకుని వెళ్ళే ఆ ప్రేమ, అగాపే ప్రేమ. అందరు విడిచిపెట్టిన దేవుడు నిన్ను విడవడు. అదే యిర్మీయా జీవితంలో కూడా జరిగింది. బబులోను సామ్రాజ్యం వారు దండెత్తి ఇజ్రాయేలుల్ని అవమానం చేసి వారిని ఈడ్చుకొని వెళ్ళి వారి పిల్లల్ని గందరగోళం చేస్తే మరలా వారిని కట్టాలని ఒక పెండ్లి స్త్రీని ఏ విధంగా తన భర్త ప్రేమిస్తాడో అదేవిధంగా ఇజ్రాయేలుల్ని యెహోవా దేవుడు ప్రేమించాడు. అదే శాశ్వతమైన ప్రేమ. నీ నీ పట్ల కూడా శాశ్వతమైన ప్రేమ చూపించి తన కృపను నీకు అనుగ్రహించి దేవుడు అంటున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఈ ఉదయకాలపు ధ్యాన వాక్యములో ఇదిగో నీ బిడ్డలు ఎవరైతే ప్రభువా నీ ప్రేమ పొందుకోవాలని ఆశపడుతున్నారు ఈ ఉదయకాలం, వారి జీవితంలో అగాపే ప్రేమను, శాశ్వత ప్రేమను, పరిపూర్ణతను ప్రభా మీరు అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. కూడి వచ్చినటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి, వింటున్నటువంటి దేవుని బిడ్డలను నిరుత్సాహములో, నిస్పృహలో, దుఃఖములో కృంగిపోయినటువంటి నా అన్నవారు ఎవరు లేరు అనుకుంటున్నటువంటి సమయంలో మరొకసారి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాను.
ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వ్యక్తిగత జీవితంలో ఆ ప్రేమను, దేవుని ప్రేమను రుచి చూచి వారి హృదయములో సంతోషము, ఆనందము, దేవుడు నన్ను ప్రేమించుచున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించుచున్నాడు, విడువక నా పట్ల కృప చూపిస్తున్నాడు అని తెలుసుకొని నీకు కృతజ్ఞత ఆస్తులు చెల్లించుటకు మంచి జ్ఞానము వారికి దయచేయండి ప్రభువా. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.